Friends, welcome to my channel. రోహిణి తండ్రిని తీసుకువచ్చి రోహిణి బండారాన్ని తెలుసుకొని చంప పగలగొట్టిన మనోజ్, షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? రోహిణి తండ్రి లేడు కదా, రోహిణి తండ్రిని తీసుకువచ్చి రోహిణి బండారం మనోజ్ ఎలా తెలుసుకున్నాడు? అసలు ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మనోజ్ అయితే ఇక రోహిణిని అడుగుతూ ఉంటాడు, రోహిణి మీ నాన్నకి ఫోన్ చేసి ఇవ్వు, నేను మాట్లాడతాను. అయినా ఎన్ని రోజులని కూతురు మీద కోపంగా ఉంటారు? ఒక్కగానొక్క కూతురువి, ఆయనకి ఇంత పంతమేంటి అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి కూడా అక్కడికి వస్తుంది. అవునమ్మా, అసలు కూతురు మీద మీ నాన్నకి అంత పంతమేంటో నాకు కూడా అర్థం కావడం లేదు. ఎందుకు మీ నాన్న నీ మీద అంత కోపాన్ని పెంచుకున్నారు? ఒక్కసారి ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను మాట్లాడతాను అని అంటూ ఉంటుంది ప్రభావతి కూడా. అప్పుడే ఇక సరే అంటే రేపిస్తాను, ఎందుకంటే ఒక్కసారి నేను మాట్లాడి అప్పుడు నాన్న మూడుని బట్టి మీకు ఇస్తాను అని అంటూ ఉంటుంది రోహిణి. నువ్వు రేపు ఖచ్చితంగా నువ్వు నాకు ఫోన్ నెంబర్ ఇవ్వాలి, అర్థమవుతుందా? లేకపోతే మీ నాన్న ఫోటోని కానీ చూపించు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే సరే మనోజ్, రేపు తప్పకుండా నీకు మా నాన్న ఫోన్ నెంబర్ అయినా ఫోటోనైనా చూపిస్తాను, సరేనా అని అడుగుతూ ఉంటుంది, అంటూ ఉంటుంది రోహిణి. ఆ తర్వాత రోహిణి బ్యూటీ పార్లర్కి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే రోహిణి ఫ్రెండ్ అయితే వచ్చి, ఏంటే కొత్త సంసారం ఎలా ఉంది అని అంటూ ఉంటే, ఎలా ఉందంటే దినదిన గండంగా ఉంది, ఏ క్షణంలో నా గురించి బయటపడుతుందా అని నేను చాలా టెన్షన్ పడుతున్నాను. ఎందుకంటే మనోజ్కి అస్సలు కూడా రహస్యాలు దాచిపెట్టడం ఇష్టం లేదు. మీనా ఏదో రహస్యాన్ని దాచిపెట్టిందని బాలు మీనా మీద విరుచుకుపడ్డాడు. అప్పుడే అయినా భర్తకు తెలియకుండా భార్య ఇలా రహస్యాన్ని దాచిపెట్టడం ఏంటి? ఒకరినొకరు అర్థం చేసుకోవాలి కానీ నేనైతే తట్టుకోలేనని ఆ రోజే మనోజ్ తన మనస్తత్వాన్ని బయటపెట్టాడు. రాత్రైతే మీ నాన్నకి ఫోన్ చేసివ్వు, మీ నాన్నతో మాట్లాడతాను, లేకపోతే మీ నాన్న ఫోటో అన్నా తీసుకొచ్చివ్వు అని అంటూ నన్నే అడిగాడు. అప్పుడు మా అత్తగారు కూడా వచ్చి వంత పాడింది. ఇద్దరు కూడా నాకు అసలు ఆలోచించే టైం కూడా ఇవ్వలేదు, అంతలా అడిగి నన్ను విసిగిచ్చేశారు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మరి నువ్వేం చెప్పావు అని అనగానే, ఏం చెప్తానే, మా నాన్నతో మాట్లాడి రేపు ఆయన ఫోటోను కూడా మీకు చూపిస్తాను అని చెప్పాను అని అనగానే, సరే అయితే మీ నాన్న ఫోటోనే కదా, నా దగ్గర కొంతమంది కోటీశ్వర్లు ఫోటోలు ఉన్నాయి, కానీ ఇప్పుడు వాళ్ళు ఎక్కడున్నారో కూడా ఎవరికీ తెలీదు, అలాంటి ఫోటో ఒకటి ఇస్తాను, అలాగే ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ని రేపు సిద్ధం చేస్తాను, అతనికి ఫోన్ చేసివ్వు, అతను అన్నీ కూడా మాట్లాడతాడు అని అంటూ ఉంటుంది రోహిణి ఫ్రెండ్ అయితే. నిజంగా నిన్ను ఆ దేవుడే నాకు హెల్ప్ చేయమని పంపిస్తున్నాడు అనుకుంటా, ప్రతిసారి కూడా నన్ను ఇలా గండం నుంచి గట్టెక్కిస్తున్నావు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే తన ఫ్రెండ్తో.
తర్వాత ఇక రోహిణి అయితే తన ఫ్రెండ్ చెప్పిన ప్లాన్తో ఇంటికైతే వస్తుంది. వచ్చిన తర్వాత అత్తయ్య మా నాన్న ఫోటో చూడాలన్నారు కదా, ఇతనే మా నాన్న అని ఒక ఫోటోని చూపిస్తారు. ఆ ఫోటోని చూసి ఇక కోటీశ్వర్లంటే ఇలా ఉంటారేమో, ఎంత హుందాగా ఎంత దర్జాగా ఉన్నారు చూడరా మనోజ్, మీ మావయ్య ఎంత దర్జాగా ఉన్నారో, వెనకాల ఉన్న ఆ పెద్ద హోటలే వీళ్ళదేననుకుంటా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అవునత్తయ్య, ఇలాంటి హోటల్స్ 4-5 ఉన్నాయి అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. మా నాన్నతో మాట్లాడతానన్నారు కదా, నాన్నకి ఫోన్ చేస్తాను మాట్లాడండి అని ఫోన్ చేసి ఇస్తుంది. అప్పుడే అన్నయ్య గారు ఎలా ఉన్నారు, మీరు పెళ్ళికి రాకపోయేసరికి పాపం రోహిణి చాలా బాధపడింది అని అంటూ ఉంటే, అవునమ్మా నాకు రావడం కుదరలేదు, అలాగని నా కూతుర్ని మీరు తక్కువగా చూడకండి, నా కూతురు కోటీశ్వరరాలు, కోట్ల ఆస్తులు తన పేరు మీదే ఉన్నాయి, ఎప్పటికైనా నాకు వీలు చూసుకొని నేను ఖచ్చితంగా వస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక అది విని ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత మనోజ్ మాట్లాడతాడు, మా హోటల్స్ని నీకే అప్పచెప్తాను అల్లుడు అని అంటూ ఉంటే ఇంకా మురిసిపోతుంటాడు మనోజ్ అయితే. అలా ఆ రోజుకి కవర్ చేసేస్తుంది రోహిణి. మొత్తానికి మీ నాన్నతో మాట్లాడాక మనసు ప్రశాంతంగా ఉందమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఏ చీకు చింత లేకుండా మీ ఇద్దరు సంతోషంగా ఉంటారు అని అంటూ ఉంటూ ఎంతో ఆనందపడుతూ సత్యానికి వెళ్ళి చెప్తుంది. ఇక సత్యానికి వెళ్ళి చెప్పడంతో సత్యం కూడా చాలా ఆనందపడుతూ ఉంటాడు. తర్వాత ఇక మనోజ్కి ఒక కార్ల కంపెనీలో ఉద్యోగం ఇప్పిస్తుంది కదా రోహిణి, ఆ కార్ల కంపెనీలో సేల్స్గా బాయ్గా పనిచేస్తూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే కారు కొనటానికి ఒక వ్యక్తి అయితే అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత ఆ వ్యక్తిని చూసి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. రోహిణి ఎవరి ఫోటోనైతే చూపించి తన తండ్రి అని అనిందో అతనే అక్కడికి కారు కొనటానికైతే వస్తాడు. ఇక అతన్ని చూసి మనోజ్ అయితే, మావయ్య మీరా స్విట్జర్లాండ్ నుంచి ఎప్పుడొచ్చారో అని మనోజ్ అయితే కౌగిలించుకుంటాడు ఆ వ్యక్తిని. ఏయ్ ఎవరయ్యా నువ్వు, నేను నీకు మావయ్యనేంటి అని అంటూ ఉంటే, మావయ్య ఇక మీరు ఆట పట్టించింది చాలు, నేను ఇక్కడే ఉంటానని తెలుసుకొని నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి వచ్చారు కదా, రోహిణి మీరు వస్తున్నట్టు చెప్పకుండా ఇలా సర్ప్రైజ్ ఇప్పించిందా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అసలు ఏంటయ్యా నువ్వు, ఏం మాట్లాడుతున్నావో, మావయ్య ఏంటి, రోహిణి ఏంటి, ఎవరవయ్యా నువ్వు అని అంటూ ఉంటే, మీరు రోహిణి తండ్రే కదా అని తడబడుతూ అడుగుతూ ఉంటే, అసలు రోహిణి ఎవరు, నాకు ఇంకా పెళ్ళే కాలేదు, నేను ఒంటరి వాణ్ణి, నేను అమెరికాలో ఉంటాను, వచ్చి నెల రోజులు కూడా అయింది అని అంటూ ఉంటాడు. అంటే మీరు మా మామయ్య గారు కదా అని అంటూ ఉంటే, అప్పుడే సరే అండి నాతో ఒకసారి మీరు వస్తారా ఏమి అనుకోదంటే అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రోహిణి తండ్రి అని చెప్పిన వ్యక్తి రోహిణి చూపించాలని చెప్పి మనోజ్ అయితే ఇంటికి తీసుకువెళ్తాడు. ప్రభావతి కూడా అతన్ని చూసి చాలా హడావిడి చేసేస్తుంది. ఏ మీనా, ఎవరొచ్చారో చూడు, రోహిణి వాళ్ళ నాన్న వచ్చారు, రండి రండి అని అంటూ ప్రభావతి అయితే ఇక హడావుడి చేస్తూ ఉంటుంది. ఇంతలో రోహిణి అయితే వస్తుంది. రోహిణి వచ్చి ఎదురుగుండా ఫోటోలో ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి, ఏంటి నువ్వు అక్కడే ఆగిపోయావు, మీ నాన్న నీకోసమే వచ్చారు రా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే నేను మీ నాన్ననా అని ఆ వ్యక్తి అయితే అడుగుతూ ఉంటే, మీరు మా నాన్న కాదు అని రోహిణి అంటూ ఉంటుంది. మరి నీ భర్తతో నేను నీ తండ్రినని ఎందుకు అబద్ధం చెప్పావో చెప్పు అని అనగానే, నన్ను క్షమించండి, నేను నా సమస్యను తీర్చుకోవడానికి మిమ్మల్ని తండ్రి అన్నాను తప్ప వేరే ఉద్దేశంతో కాదు అని రోహిణి అంటుంది. చూడు మనోజ్, నీ భార్య నీ దగ్గర ఏదో దాచిపెడుతుంది, ముందు అదేదో తెలుసుకో, నేను మాత్రం తన తండ్రిని కాదు అని అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఇక రోహిణి అయితే, క్షమించండి, నేను కావాలని అబద్ధం చెప్పాను, మా నాన్నకి కోట్లు లేవు, నేను ఒక పేదింటి అమ్మాయిని, అనాథని అంటూ షాకిస్తుంది రోహిణి. ఆ మాట విని మనోజ్ అయితే రోహిణి చెంప పగలగొడతాడు. ఎప్పుడైతే రోహిణి నేను కోటీశ్వరాల్ని కాదో ఒక అనాథనని చెప్పిందో పద్మావతి కుప్పకూలిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.